ఫుల్ హెవీ వర్క్ వచ్చింది. ఇది ఓన్లీ ఫ్రంట్ కాదు, బ్యాక్ సైడ్ కూడా ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది. Can క్యాన్తో సహా ఉంటుందండి.
ఓకే అండి, బ్యూటిఫుల్ పీస్ అండి. మంచి బ్రాండెడ్ డ్రెస్, క్రాప్ టాప్. ఇదంతా డిజిటల్ క్రష్డ్ మెటీరియల్, చాలా బాగుంటుందండి. ఇట్లా షోల్డర్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. ఇది మీకు ప్యాంట్ కూడా వర్క్ ఇచ్చాడు, కింద దుపట్టాకు కూడా సైడ్ బార్డర్స్ ఇచ్చాడు.
ఓకే
And full heavy వర్క్తోనే కనిపిస్తుంది.
okay,
చాలా డిఫరెంట్. మీ కలెక్షన్స్ కలర్స్ చూస్తున్నారు కదా, అన్ని రేర్ కలర్సే ఉన్నాయి మీ దగ్గర.
బాగున్నాయి. యా, సో ఇది వచ్చేసి బూటీస్ తోటి, బనారసి బూటీ, ఆలియా కట్టే.
బూటీస్తో వచ్చింది, బనారస్ బూటీస్తో వచ్చింది.
ఇక్కడంతా కూడా బీడ్ వర్క్ వచ్చింది, రియల్ మిరర్స్ తో వర్క్ వచ్చిందండి. అక్కడక్కడ సీక్వెన్స్ కూడా వచ్చింది అనమాట. త్రీ పీస్ డ్రెస్ ఇలా డ్యూయల్ షేడ్ దుపట్టా,
హ్యాండ్స్ ఇలా మీకు ఇలా ఉంటుందండి. ఇది చూడండి,
యా జస్ట్ ఇలా మనకు ఓపెన్ లో ఉంటది. షోల్డర్ మీద నుంచి ఇలా డ్రాప్ అవుతూ చాలా స్టైలిష్ ఉందండి డ్రెస్ అయితే. మనకి బాటమ్ కుర్తీ రెండు కూడా విత్ లైనింగ్ తో వచ్చాయండి. దుపట్టా కూడా మనకి ఇలా వస్తుంది. సింపుల్ ఆఫీస్ వేర్ కి కూడా బాగుంటది.
ఆలియా కట్లో
యోగ్ పార్ట్ లో వర్క్ బూటీస్ ఇచ్చేసారండి. దుపట్టా హైలైట్ చేశారు, పెద్ద దుపట్టా. ఇలా కింద కూడా వర్క్ తోటి వచ్చింది.
కింద కూడా బనారస్ వర్క్ లాగా వచ్చింది.
ఎవ్రీవన్ నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈరోజు Ameerpet లోని SHIVANI COLLECTIONS నుంచి మీకు కలెక్షన్స్ని షేర్ చేస్తున్నానండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. అండ్ రాఖీ స్పెషల్గా మనకి టెన్ లక్కీ విన్నర్స్కి గిఫ్ట్స్ ఇచ్చి ఇస్తున్నారని చెప్పాం కదండి. ఆ టెన్ లక్కీ విన్నర్స్ని ఇక్కడ ఈ వీడియోలో నేను మీతో అనౌన్స్ చేయబోతున్నాను. అండ్ ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు Bsmart Everyday YouTube ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. మరిన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Ameerpet లో SHIVANI COLLECTIONS చాలా ఓల్డ్ షాప్ అండి. ప్రీవియస్గా కూడా మంచి వీడియోలు ఇచ్చున్నాం ఇక్కడ నుంచి. అఫోర్డబుల్ ప్రైజెస్లో మార్కెట్ ట్రెండింగ్ డ్రెస్సెస్ అన్నీ కూడా ఉంటాయి. ఈ వీడియోలో ఎక్కువగా మీకు త్రీ పీసెస్ డ్రెస్సెస్ అన్నీ లైక్ ప్యాంట్, దుపట్టా, కుర్తీ కలెక్షన్స్తో ఉండేవి. అలాగే long frocks, party wear dresses, crop tops కూడా చూపించాము. అన్నిటికీ ప్రైజ్ చెప్పామండి. మీరు ఇది వచ్చేసి Ameerpet మెట్రో స్టేషన్కి కిందే ఉంటుంది, X Roads దగ్గర పావురాలు స్పాట్ ఉంటుంది కదా, అక్కడ ఉంటుందన్నమాట. లొకేషన్ అది నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. సో ఆఫ్లైన్ are online ఎలా అయినా తీసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. SHIVANI COLLECTIONS last మనం టెన్ గిఫ్ట్స్ ఇచ్చామండి.
అవును,
సో లక్కీ డ్రా దీంట్లో ఉన్నాయి. టెన్ మెంబర్స్ని మేము అవుట్ చేస్తాము.
షఫుల్ చేయలేదు పాపం వాళ్ళు కూడా.
చేద్దాం.
శ్రావణి
కే శ్రావణి నంబర్ వచ్చేసి last numbers five six five zero three అండి.
zero three
కే శ్రావణి గారు సెకండ్ లక్కీ విన్నర్. భావన గారు లాస్ట్ ఫైవ్ నంబర్స్ వచ్చేసి five six double zero nine అండి, సెకండ్ లక్కీ విన్నర్.
థర్డ్ లక్కీ విన్నర్ వచ్చేసి ప్రీతిక, కే ప్రీతిక గారు. లాస్ట్ నెంబర్ వచ్చేసి double seven eight five nine అండి. Fourth lucky winner fourth lucky winner వచ్చేసి కవిత ఆర్. లాస్ట్ నెంబర్స్ వచ్చేసి double three eight two four two అనే నెంబర్ అండి. సో ఎవరైతే నంబర్లు వస్తున్నాయో వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నంబర్లో కాంటాక్ట్ అవ్వచ్చు. జి సోనీ గారు, లాస్ట్ ఫైవ్ డిజిట్స్ వచ్చేసి five nine eight double zero nine అండి.
Lucky winners.
Yeah, so five అయ్యాయి, ఇంకా ఫైవ్ మోర్ లక్కీ విన్నర్స్ని చూస్తున్నాము. ఓకే, రమ్య గారు, last five digits six two six two six two అండి. So seventh lucky winner P Pratyusha. So phone నెంబర్లు వచ్చేసి eight two five seven five last digits అండి. So another lucky winner S Mounika గారు, last number six two five double seven one అండి. So one two three four five six seven eight nine. ఇంకొకటి last and final lucky winner. So Shreya గారు five three nine three zero అనే వాళ్ళు లక్కీ విన్నర్ అండి. Ninth lucky winner. Last and final lucky winner Spandana గారు, లాస్ట్ ఫోర్ నెంబర్స్ వచ్చేసి nine four zero four nine. So ఈ టెన్ నెంబర్స్ మీరు కాల్ చేసి okay, genuine gifts అండి.
మీకు అందరికీ కాల్ చేస్తామండి, కాల్ చేసి పిలుస్తాం కస్టమర్స్కి. Lucky winners
ఒక్కొక్కరికి two and half thousand rupees.
two thousand five hundred worth dress free ఉంటుంది.
Yeah, మీరు ఇక్కడికి విజిట్ చేసి మీకు నచ్చిందైనా తీసుకోవచ్చు. ఒకవేళ అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండే వాళ్ళు ఆర్డర్ చేసుకున్న డ్రెస్సెస్ ద్వారా ఈ దీంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకైతే వీడియో కాల్ ఇస్తారు, మేబీ వీళ్ళు ఫ్రీగా ఉన్న టైంలో.
వీడియో కాల్ ఇస్తాం.
Okay bro, So again మనం ఈ రోజు కలెక్షన్స్ ఏమేమి పెడుతున్నారు బ్రో?
Thank you. మళ్ళీ స్ట్రైట్ కట్స్ అండి. ఇంకా మన దగ్గర హాఫ్ సారీస్, ఇట్లా crop tops, fancy crop tops, ఇట్లా ఇప్పుడు పటోలా ప్రింట్స్లో వచ్చిన ఫ్రాక్స్
Okay ఓకే
అన్నీ మీకు ఫ్యాన్సీ పీసెస్ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు స్ట్రైట్ కట్స్తో స్టార్ట్ చేద్దామండి.
ఓకే
ఇప్పుడు రెగ్యులర్గా చాలామంది అడుగుతున్నారు స్ట్రైట్ కట్స్లో రీజనబుల్గా డైలీ వేర్ వేసుకునేటట్టు. ఇది five ninety five రేంజ్లో ఉంటుందండి.
okay okay only five ninety five range.
Only five ninety five, shipping additional అండి, ఆన్లైన్లో షిప్పింగ్.
Shipping అడిషనల్గా పే చేసి మీరు ఆన్లైన్లో. ఓకే, సో
ఇలాంటివి మీకు డిజైన్స్లో మీకు ఎన్ని డిజైన్స్ అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డిజైన్స్ ఉంటాయి. వెరైటీస్ అంటే డిజైన్ మారిపోతూ ఉంటుంది. సో అందుకే మేము ఒక ఒక టూ ప్యాచ్ టూ త్రీ ప్యాటర్న్స్ వేసాము. సో అలా మీ కాస్ట్ రీజనబుల్గానే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు కూడా ఇది కూడా మీకు ఫైవ్ నైంటీ ఫైవ్ రేంజ్లో వస్తుంది.
ఓకే, అంటే మీ like M to double X L.
mulmul cotton ఉంటుంది. L M to double X L అండి.
So rayon mixed rayon.
Rayon mixed ఇది.
Okay
so ఇది కూడా ప్యాంట్ కొంచెం బాగుండే ప్రింట్లో బాగుందండి మోడల్ ఇది.
ఓకే
ఇది కూడా మీ ఫైవ్ నైంటీ ఫైవ్ రేంజ్లో ఉందండి.
only five ninety ఫైవ్ త్రీ sizes.
ఇట్లా ఓన్లీ ఫైవ్ సిక్స్ డిజైన్స్ చూపిస్తున్నాము, తర్వాత మీకు ఫ్యాన్సీ చూపిస్తాను.
ఓకే అండి.
ఇట్లా రెగ్యులర్గా డైలీ వేర్ కావాలన్న వాళ్ళకు కూడా ఉన్నాయి నా దగ్గర.
ఓకే, ఇది కూడా ఫైవ్ నైంటీ ఫైవేనా?
ఫైవ్ నైంటీ ఫైవ్ రేంజ్లో ఉంది.
Okay bro.
ఇప్పుడు ఆలియా కట్ ట్రెండింగ్లో ఉంది కదండి, నా దగ్గర చాలామంది అడుగుతున్నారు.
అవును.
సో కొత్త కొత్త ప్యాటర్న్స్ ఇప్పుడు ఆలియా కట్లో మీరు చాలా చూస్తుంటారు.
ఓకే
ఇప్పుడున్న నా మోడల్స్లో మీకు చూపిస్తాను నేను. ఇది
ఓకే. సో దుపట్టా గ్రాండ్గా వచ్చింది.
దుపట్టా గ్రాండ్గా వచ్చింది.
ఇలా థ్రెడ్ లైన్స్ మనకి ఇలా digital print, organza style material. ఇదేమో హాఫ్ పట్టు మెటీరియల్. ఇక్కడంతా హ్యాండ్ వర్క్ ఇచ్చారండి. సెల్ఫ్ మెటీరియల్లో బాటమ్ వచ్చింది. దీని ప్రైస్ బ్రో?
ఇది ప్రైస్ వచ్చేసేసి సిక్స్టీన్ హండ్రెడ్ అండి,
Only sixteen hundred. Really super ఉందండి. Ameerpet మెట్రో స్టేషన్ కిందనే ఉంటుంది షాపు.
దగ్గరలో.
ఓకే
ఇది కూడా ఆలియా కట్టే అండి. ఇది మాకు మా దగ్గర ఆఫర్ ఉంది, ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
ఓకే అండి.
ఇలా ప్రింట్స్ చాలా ఉన్నాయండి. ఆలియా కట్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చూపిస్తున్నాను ప్రింట్స్లో.
ఓకే ఓకే, మంచి కలర్ కాంబినేషన్, బాగా హిట్ అయిన డిజైనే.
సేమ్ ఇది కూడా fourteen hundred range.
Fourteen hundred రేంజ్లో. షిప్పింగ్ అడిషనల్గా పే చేస్తే మీరు ఆన్లైన్లో.
షిప్పింగ్ అడిషనల్గా పే చేస్తే మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు.
ఓకే
ఇదిగోండి, ఇది కూడా హ్యాండ్ వర్క్తో బాగా వచ్చిందండి, చికెన్ వర్క్తో ఫుల్ వర్క్ వచ్చింది.
ఓకే.
దుపట్టా కూడా మంచిగా ఉందండి. ఇది కూడా కాస్ట్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లోనే ఉందమ్మా.
ఫ్రంట్ అంతా చికెన్ కర్రీ వచ్చింది, విత్ లైనింగ్ వచ్చిందండి.
చికెన్ లైనింగ్తో వచ్చి.
ఓకే, సో నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇదిగోండి,
యా, ప్యాంట్కి కూడా లైనింగ్ ఉంటుంది.
ఇట్లా ప్లెయిన్గా సింపుల్గా అడిగే వాళ్ళకి కూడా అడిగి చెప్తున్నారు. సో అది కూడా చూపిస్తున్నాను కార్డ్ సెట్ లాగా.
ఓకే, కార్డ్ సెట్ లాగా బాగుంది.
సో ఇదిగోండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది బ్రో.
మీకు ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్లో ఉంటుంది.
కింద కొంచెం యాపిల్ కట్ లాగా ఇచ్చి కొంచెం కట్టించారు.
యాపిల్ కట్ స్టైల్లో వస్తుంది.
చాలా యూనిక్ ఉందండి, బయట వాటితో మ్యాచ్ కాకుండా. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్లో Alia style.
ఇది చినాన్ Fabric చాలామంది ఇలా అడుగుతుంటారు. చినాన్లో ఇట్లాంటి కొన్ని మస్లిన్ క్లాత్లో డిఫరెంట్ different క్లాత్లో వచ్చాయండి మా ఆలియా కట్స్.
Okay
సో మా దగ్గర అన్ని వెరైటీస్ ఉన్నాయి, మస్లిన్, చినాన్, అన్ని అన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే
సో ఇది వచ్చేసి మీకు థర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉందమ్మా.
okay bro.
ఇలా హ్యాండ్ వర్క్తో వచ్చింది, వర్క్ material కొంచెం ఫ్యాన్సీగా అడుగుతున్నారు కదా, సో దాన్ని బట్టి మేము ఇది రీజనబుల్ ప్రైజెస్లో తెప్పియాలనేసి మేము చూపించాము.
Okay ఓకే,
సో ఈ కాస్ట్ వచ్చేసి మీకు నైన్ హండ్రెడ్ రేంజ్లో వచ్చేస్తుంది,
నైన్ హండ్రెడ్. ఇక్కడ రియల్ మిరర్స్ వచ్చాయి, అక్కడంతా బూటీస్ వచ్చాయండి. సాఫ్ట్ అండ్ ఇలాగా వచ్చింది మెటీరియల్. ఇలా కొంచెం బాతిక్ ప్రింట్స్. మనకి బాటమ్ కుర్తీ రెండు కూడా విత్ లైనింగ్ తో వచ్చాయండి. దుపట్టా కూడా మనకి ఇలా వస్తుంది. సింపుల్ ఆఫీస్ వేర్ కి కూడా బాగుంటది. ప్రైస్ బ్రో?
నైన్ హండ్రెడ్ అండి.
Only nine hundred. బాగుందండి.
కొంచెం ప్రీమియం కలెక్షన్కి వెళ్తున్నాం ఇప్పుడు.
ఓకే
సో ప్రీమియం కలెక్షన్స్ చూపిస్తున్నాను నేను ఇప్పుడు. ప్రీమియం అంటే ప్రీమియం కాదు, కొంచెం రీజనబుల్గానే ఉంటుంది. మీకు మ్యాక్సిమం త్రీ థౌసండ్ లోపలనే ఉంటాయి నా దగ్గర. ఏది తీసుకున్నా కూడా మీకు త్రీ థౌసండ్ లోపలనే ఉంటుంది.
ఓకే,
సో ఇది వచ్చేసి కాస్ట్ మీకు సిక్స్టీన్ ఫిఫ్టీ అలా రేంజ్లో పడుతుంది.
బాగుంది. దుపట్టా కూడా హెవీగా వచ్చింది. ఇక్కడ నెక్ కూడా వర్క్ కూడా బాగుందండి. కొంచెం సెమీ డోలా లాగా ఉంది మెటీరియల్, విత్ లైనింగ్ వచ్చింది. ఓకే, లైట్ కలర్ షేడ్ లో ఒకటి చూస్తున్నాము.
లైట్ కలర్ షేడ్
ఇలా నెక్ దగ్గర మంచి వర్క్ అనేది ఇచ్చారండి.
ఇది మెటీరియల్ బాగుంది. దీనికి కూడా లైనింగ్ వచ్చింది. Self colour bottom and dupatta వచ్చేసి ఇలా వస్తుంది.
ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. మీరు చూస్తున్నారు కదా, వర్క్ కూడా చాలా మంచిగా ఇచ్చాడు. దుపట్టా కూడా హెవీగా ఉంది. మీకు ఇది కూడా లైక్ పేస్టల్ కలర్స్లోనే మంచి కలర్ ఉంది ఇది.
ఓకే
సో ఇది కూడా కాస్ట్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుందమ్మా.
ఓకే బ్రో, సైజెస్ అన్ని medium to double X L.
M to double X L అమ్మా. ఇది ఇంకోటి ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుంది, మీరు ముట్టుకుంటేనే తెలుస్తుంది కదా.
Okay అవునండి.
సో ఇది కూడా కాస్ట్ చూడండి. ఇది హ్యా మీకు ప్యాంటు కూడా వర్క్ ఇచ్చాడు, కింద దుపట్టాకు కూడా సైడ్ బార్డర్స్ ఇచ్చాడు.
Okay
And full heavy వర్క్తోనే కనిపిస్తుంది.
okay
ఇది కూడా కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ రేంజ్లో ఉంటుంది.
okay okay. So next one అండి, పిస్తా గ్రీన్ కలర్లో రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్.
పిస్తా గ్రీన్ కలర్లో ఫుల్ హెవీ వర్క్తో ఉంది, సీక్వెన్స్ వర్క్తో వచ్చింది, మొత్తం ప్రింటెడ్ దుపట్టా వచ్చింది. సో ఈ కాస్ట్ కూడా వచ్చేసేసి మీకు సిక్స్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుందండి.
Only sixteen hundred.
Only sixteen hundred.
చాలా బాగుందండి లుక్.
డీసెంట్గా చాలా బాగుంటుందండి.
ఎస్. సో ఇది
ఇది మల్మల్ కాటన్లో వచ్చిందండి. చెప్పాను కదా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ నా దగ్గర ఉన్నాయి కదా. సో ఆలియా కట్లోనే డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఇది, మల్మల్ కాటన్ అంటాం దీన్ని.
ఓకే
సో దీని కాస్ట్ వచ్చేసి మీకు ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుందండి.
ఓకే అండి.
కాటన్ అయితే ప్యూర్గా ఉంటుందండి.
ఓకే
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చి ఇది ఇది స్ట్రైట్ కట్ వచ్చేసింది, ఫుల్ హ్యాండ్ వర్క్తో థ్రెడ్ వర్క్తో వచ్చిందండి ఇది మొత్తం అంతా.
okay
ప్యాంటు కూడా ఇలా కింద బార్డర్లో కూడా వచ్చింది.
ఓకే
చున్నీ కూడా దుపట్టా కూడా సీక్వెన్స్ వర్క్తో మంచి ప్రింటెడ్ మోడల్ స్టైల్లో వచ్చింది. ఇది కూడా కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉందండి.
okay bro. Green colour, beautiful party colour అండి,
బ్యూటీ చాలా డిఫరెంట్. మీ కలెక్షన్స్ కలర్స్ చూస్తున్నారు కదా, అన్ని రేర్ కలర్సే ఉన్నాయి మీ దగ్గర.
బాగున్నాయి. యా. సో ఇది వచ్చేసి బూటీస్ తోటి బనారసి బూటీ.
బూటీస్తో వచ్చింది, బనారస్ బూటీస్తో వచ్చింది. ఇది కూడా హ్యాండ్ వర్క్ కూడా మంచిగా వచ్చింది చూడు, వర్క్ కూడా నీట్గా ఉంది.
ఓకే, ఇక్కడంతా కూడా ఇలా కింద కూడా వర్క్ అనేది ఇచ్చారండి ఈ విధంగా. ఓకే
సో దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రేంజ్లోనే ఉందండి.
ఓకే
ఏదున్నా తొందరగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి, కన్ఫర్మ్ చేయండి ఆర్డర్ని. మీకు కన్ఫర్మ్ చేయ చేయకపోతే మళ్ళీ మిస్ అవుతాయి పీసెస్. సో లిమిటెడ్ ఉంటాయండి, తొందరగా ఆర్డర్ చేయండి.
ఓకే, ఇందాక చూసాం కదా, అలాగే ఆలియా కట్లో యోగ్ పాట్లో వర్క్ బూటీస్ ఇచ్చేసారండి.
అలానే ఆలియా కట్లో
దుపట్టా హైలైట్ చేశారు, పెద్ద దుపట్టా, ఇలా కింద కూడా వర్క్ తోటి వచ్చింది.
కింద కూడా బనారస్ వర్క్ లాగా వచ్చింది. సో ఇది కూడా మీకు సిక్స్టీన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంటుందండి.
సో సెమీ నైరా లాగా వచ్చి మొత్తం సైడ్స్ లో కూడా వర్క్ వచ్చిందండి.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి, ఎక్కడికి వెళ్ళాలన్నా పంపిస్తానండి.
ఓకే ఓకే. సో కొంచెం మస్లిన్ మెటీరియల్, ఆలియా కట్టే ఇక్కడంతా కూడా బీడ్ వర్క్ వచ్చింది, రియల్ మిరర్స్ తో వర్క్ వచ్చిందండి.
మస్లిన్ మెటీరియల్లో ఉందండి.
అక్కడక్కడ సీక్వెన్స్ కూడా వచ్చిందనమాట. త్రీ పీస్ డ్రెస్ ఇలా dual shade dupatta and blue.
chinon ఫ్యాబ్రిక్లో ఇది దుపట్టా వచ్చింది.
ఓకే.
సో ఇది కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ నైన్టీన్ హండ్రెడ్లో ఉంది.
సో నెక్స్ట్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ తోటి వచ్చిందండి,
డిజిటల్ ప్రింట్తో వచ్చింది. చూడు ఫ్యాబ్రిక్ కూడా చూడండి, మీరు ముట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉంది కదా.
సాఫ్ట్. యా
సో ఇది కూడా మీ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ నైన్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుందండి. ఫుల్ హెవీ వర్క్తో నీట్గా ఉంటుంది చూడండి, వర్క్ కూడా నీట్గా ఉంది.
ఓకే అండి. యా. సో దుపట్టా కూడా కొంచెం ఇలాంటి ప్రింట్స్ తీసుకున్నారండి, సిమిలర్ ప్రింట్స్. ఇది కొంచెం చినాన్ స్టైల్ మెటీరియల్.
చినాన్ స్టైల్లో వచ్చింది.
అది ఆలియా కట్లోనే డిఫరెంట్ ఫ్యాబ్రిక్ కదా, అదే చెప్పాను కదా మీకు. ఇది కూడా చిన్న ఫ్యాబ్రిక్లో నా దగ్గర ఫైవ్ థౌసండ్ది కూడా ఉంది. మీకు రీజనబుల్ ప్రైజెస్లో తెప్పియాలని కస్టమర్ అడుగుతున్నారు కాబట్టి మేము ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్ రేంజ్లో తెప్పించాము. ఈ ఫ్యాబ్రిక్ చినాన్ ఫ్యాబ్రిక్ కొంచెం కాస్ట్లీ ఉంటుంది కదా ఫ్యాబ్రిక్లో.
అవును.
సో ఇది కూడా ఈ ఇది మల్మల్ కాటన్లోనే ఉంది, మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది, hand work వచ్చింది.
Yeah, muslin and hand work వచ్చిందండి.
ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుందండి.
Okay bro.
మీకు ఈసారి మీకు ప్రైజెస్ ఎందుకు చెప్తున్నామంటే కస్టమర్ ప్రైస్ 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 అనే బదులు మేమే ప్రైజెస్ చెప్పేసి రీజనబుల్గా మీకు ప్రాబ్లం లేకుండా ఇంకా మీకు ఇంకా వీడియో కాల్ చేస్తే ఇంకా మీకు అన్ని వెరైటీస్ చూపిస్తామండి.
ఓకే.
సో ఇది కూడా కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్. చూడండి full cut work చున్నీ వచ్చింది, చాలా బాగుంది.
So white colour మొత్తం కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారండి.
థ్రెడ్ ఎంబ్రాయిడరీతో వర్క్ వచ్చింది.
సో ఇక్కడ కూడా సైడ్ కట్స్లో అంతా కూడా వర్క్ వచ్చింది.
మీకు ప్యాంటు కూడా చాలా ఇది చూడండి, ప్యాంట్ నార్మల్గా వేరే దగ్గర ఏదైనా ఇస్తారు కానీ నా దగ్గర ప్యాంటు కూడా కంఫర్టబుల్ ఉంటుందండి. మీరు ఏ size తీసుకున్నా కంఫర్ట్ ఉంటుంది.
Okay, price bro?
Price sixteen hundred అండి.
Okay okay.
ఇది ఆలియా కట్ అండి, మళ్ళీ Different print స్టైల్లో ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు కదా, సో అందుకే ఇది ఇలాంటి మోడల్స్ ఇప్పుడు ఇలాంటి ప్రింట్స్ ఇంకా చాలా ఉన్నాయండి ఫ్లోరల్లో చాలా అడుగుతున్నారు.
ఫ్లోరల్లో. యా,
సో అందుకే ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కూడా నా దగ్గర చూడు కాంట్రాస్టెడ్ వచ్చింది.
ఓకే
సో ఇది కాస్ట్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటుందండి.
ఓకే. సో కొన్ని మనం పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా చూద్దాం బ్రో. మనం టూ పీసెస్ త్రీ పీసెస్ చూసాం కదండి. ఈ విధంగా మంచి మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ బ్రాండెడ్లోనే ఉంటాయి. లోపల అంతా కూడా మనకి can cans ఇలా మొత్తం వచ్చి ఉంటాయండి. వీటిల్లో లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ రెండు కూడా ఉన్నాయి. ఇంకో బ్యూటిఫుల్ పీస్ అండి, మంచి branded dress, crop top. And ఇదంతా డిజిటల్ క్రషర్ మెటీరియల్. ఇక్కడంతా హ్యాండ్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంటుందండి. ఇలా షోల్డర్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇది దీనికి దుపట్టా రాదు. ఈ ఫ్యాన్సీ పీస్ ఇట్లా క్యాట్లాగ్ పీస్ ఇది కూడా మీకు చాలా బాగుంటుంది.
సైజెస్ ఏమేమి ఉంటాయి బ్రో ఇందులో?
దీంట్లో ఎల్ ఎక్స్ఎల్ ఉంటుందమ్మా.
ఓకే
దీంట్లో కూడా ఇది ఆర్గన్జా ఫ్యాబ్రిక్ అండి.
ఓకే, బాగా trending fabric.
ఆర్గన్జాలో మీకు ఇప్పుడు ట్రెండింగ్ ఆర్గన్జానే నడుస్తుంది. సో దాంట్లో మీకు ఈ ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. వర్క్ కూడా నీట్గా వచ్చింది.
ఓకే
మీకు ఇట్లాంటివి బయట షోరూమ్స్లో చాలా ఎక్కువ రేట్ ఉంటుంది, నా దగ్గర రీజనబుల్గా ఉంటుంది. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంటుంది.
ఓకే బ్రో, నైస్, చాలా బాగుంది. అండ్ గాగ్రా
సో ఇది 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 నెట్ మోడల్లో బీట్స్ వర్క్ అండి, చాలా బాగుంటుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. సో కలర్స్ చాలా ఉన్నాయి నా దగ్గర. బీట్స్ వర్క్తో చాలామంది ఇప్పుడు రిసెప్షన్కి చాలామంది ఇలాంటి ప్రిఫర్ చేస్తారు.
ఈవినింగ్ పార్టీస్కి.
కొంచెం ఈవినింగ్ పార్టీస్కి కొంచెం హెవీగా ఉండాలని అడుగుతున్నారు కస్టమర్.
ఓకే
సో వాళ్ళకి కూడా మేము బెటర్ ప్రైజెస్లో కస్టమర్కి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాము.
ఓకే అండి.
బయట మార్కెట్లో త్రీ థౌసండ్ ప్లస్సే ఉంటుంది.
యా,
సో ఇలాంటి నెట్లో ఫుల్ హెవీగా కొంచెం చిన్న మినిమం పార్టీ వేర్ కూడా కావాలని ఉన్న వాళ్ళకి ఇలాంటి బెస్ట్ ప్రైస్ లో ప్రైజెస్లో మంచిగా ఉంటుందండి.
లో ప్రైజెస్లో కూడా.
ఇది ఫోర్ ఫైవ్ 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 థౌసండ్లో వచ్చేస్తుంది.
ఓకే
సో ఇది సేమ్ మళ్ళీ ప్రింటెడ్ స్టైల్లో ఇది వర్క్, I mean dupatta ఇది కూడా చాలా బాగుంటుంది. వర్క్తో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా సమ్ త్రీ థౌజండ్ రేంజ్లో ఉంటుంది.
ఓకే.
ఇది కూడా సమ్ త్రీ థౌసండ్ రేంజ్లో ఉంటుందమ్మా. ఇప్పుడు ఇలా చాలామంది అడుగుతున్నారు. ఈ దీంట్లో క్రాప్ టాప్ కూడా ఉంది నా దగ్గర, ఫ్రాక్ కూడా ఉంది. సో హాఫ్ సారీస్ హాఫ్ సారీస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి.
హాఫ్ సారీస్ కూడా మన దగ్గర చాలా రీజనబుల్లో ఉంటాయి కదా అండి. యా,
సో ఇది చూడండి, హాఫ్ సారీస్ కూడా మీకు ఈ మార్కెట్లో టూ థౌసండ్ ప్లస్ ఉన్నాయి, నా దగ్గర సెవెంటీన్ నైంటీ నైనే ఉంది ఇలాంటి మోడల్స్.
ఓకే.
సో ఇలాంటి ప్రింట్స్ ఏం కావాలన్నా మీరు సెవెంటీన్ నైంటీ నైన్ రేంజ్లోనే ఇచ్చేస్తాను.
ఈ డోలా సిల్క్లో వీటిల్లో చాలా రకాల ప్రింట్స్ ఉంటాయండి.
చాలా రకాల ప్రింట్స్ ఉన్నాయండి.
ఓకే, సో ఇంకో బ్యూటిఫుల్ క్రాప్ టాప్ మనకి మంచి పిస్తా అండ్ రాణి పింక్ కలర్ కాంబినేషన్లో. సో అవే కాకుండా మంచి మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉంటాయి. వన్ బై వన్ చూద్దాము.
ఫుల్ హెవీ వర్క్తో వచ్చిందండి.
ఓకే
ఇదిగోండి, ప్లెయిన్ పైన వర్క్ వచ్చింది, పైన ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది, కింద అంతా ప్లెయిన్ ఉంటుంది. చాలామంది ఇలా ప్రిఫర్ చేస్తారు.
ఓకే,
సో కొంచెం క్లాసీ లుక్, ఎలిగెంట్ లుక్ ఉండాలని చూస్తారు. సో దుపట్టా కూడా బాగుంది.
పెద్ద దుపట్టా వచ్చింది, కలర్ కూడా బాగుంది, బ్రైట్ కలర్.
సో దీని ప్రైస్ వచ్చేసి కూడా మీకు త్రీ ఫైవ్ ఆ రేంజ్లో ఉంటుందండి.
ఓకే అండి, జార్జెట్తో వచ్చింది, లోపలంతా can cans అవి వచ్చాయి, బాటమ్ కూడా వచ్చిందండి.
can can కూడా ఉందండి.
నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
నెక్స్ట్ వెరైటీ చూడండి,
పికాక్ బ్లూ కలర్లో long frock, crop tops కూడా ఉన్నాయి.
long frock.
వన్ బై వన్ చూద్దామండి.
ఇదిగోండి, ఇది కూడా ఫుల్ హెవీ వర్క్ వచ్చింది.
ఓకే
ఇది ఓన్లీ ఫ్రంట్ కాదు, బ్యాక్ సైడ్ కూడా ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది. Can క్యాన్తో సహా ఉంటుందండి.
ఓకే అండి,
ఇది కూడా కాస్ట్ వచ్చేసి మీకు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటుందండి.
ఓకే
ఇలాంటి పీసెస్ చాలా ఉన్నాయండి. కొన్ని కొన్నే కలెక్షన్ చూపించగలుగుతున్నాం మేము వీడియోలో.
ఓకే
సో అందుకే మేము ఇన్ని చూపిస్తున్నాం.
ఓకే.
చూడండి,
సో ఇది ఇంకొక పీస్ అండి, చాలా బాగుంది colour, trending colour.
ఇది Trending colour.
So neck లైన్లో కూడా అంతా స్టోన్ వర్క్తో వచ్చింది. ఓకే ఓకే,
ఇది కూడా ఫోర్ థౌజండ్ రేంజ్లో ఉంటుందండి. ఇదే మీకు మార్కెట్ ప్రైస్లో, మార్కెట్లో హెవీగా ఉంటుంది. ఇదిగోండి, ఇదిగోండి దుపట్టా కూడా హెవీగా ఉంటుంది.
బ్యాక్ కూడా మనకి ఇదే వర్క్ వచ్చింది. చాలా సెల్ఫ్లో చాలా బాగుందండి, ట్రెండింగ్ కలర్, చాలా హెవీ లుక్ ఉంటుంది. ఒక ట్వెల్వ్ థౌజండ్ డ్రెస్ లాగా ఉంటుంది వేసుకుంటే, చాలా బ్యూటిఫుల్ పీస్.
ఇది ఇంకో పీస్ అండి, ఫుల్ సీక్వెన్స్ వర్క్తో వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుంది.
ఓకే, party wear.
మీకు Party wear ఉంటుందండి. నేను ఓన్లీ పార్టీ వేర్ కలెక్షనే చూపిస్తున్నాను, థౌ అలా అని కాదు, అన్ని రేంజెస్ ఉన్నాయండి. థౌజండ్ నుంచి స్టార్ట్ ఉంటాయి మన దగ్గర. సో కొన్నే చూపిస్తాం కాబట్టి మేము పార్టీ వేర్ మా దగ్గర స్పెషల్ ఏముందో అవి చూపిస్తున్నాం మీకు.
Okay, ఫైన్ అండి. సో నెక్స్ట్ క్రాప్ టాప్స్ కూడా చాలా ఉంటాయి.
ఇప్పుడు ఆలియా కట్లో చాలామంది ఫ్రాక్ స్టైల్ అడుగుతున్నారు. సో ఇట్లా జార్జెట్ స్టైల్లో మీకు ఫుల్ ఫ్రాక్ లాగా వస్తుందండి.
ఓకే,
ఇది కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. చూడండి పైన ఆలియా కట్ స్టైలే, georgette material ఉంటుందండి.
georgette material, bead work ఇలా కర్దానా వర్క్ వచ్చిందండి. బాగుంది పీస్, కలర్ కూడా, ప్రింట్ కూడా కొత్త ప్రింట్.
కొత్త ప్రింట్ అండి, black and white combination.
Okay,
So ఇదే సేమ్ అలానే ఆలియా కట్లో నేను చెప్పిన హల్దీ స్పెషల్.
haldi special
సో ఇట్లా చాలామంది హల్దీకి వాటికి అడుగుతుంటారు ఎల్లోలో.
Alia కట్లో చాలా బాగుందండి, ట్రెడిషనల్ ప్రింట్, సింపుల్ నెట్టెడ్,
సో ఇది కూడా కాస్ట్ వచ్చేసి మీకు ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటుందండి.
చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి. రియల్ మిర్రర్స్, బీడ్ వర్క్ ఉంది.
సో ఇది బెల్ట్తో సహా వచ్చిందండి. ఇది కూడా ఇట్లా హల్దీకి చాలామంది అడుగుతుంటారు.
ఓకే
చూడ, వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్తో ఫుల్ వర్క్ వచ్చి లాంగ్ ఫ్రాక్ ఇది.
ఓకే
సో ఇది కూడా కాస్ట్ వచ్చేసి మీకు టూ థౌజండ్ రేంజ్లో ఉంటుందండి.
ఓకే అండి. సో ఇలా
అండ్ బెల్ట్ కూడా ఉంటుందండి.
Okay bro.
Same ఇది కూడా ఫ్రాక్ అండి. మా చాలా రన్నింగ్ ప్యాటర్న్ ఇది కూడా మాకు ఎప్పటి నుంచో రన్ అవుతుంది.
ఓకే
మళ్ళీ మళ్ళీ తెప్పిస్తున్నాము, అయిపోతూ ఉంటాయి, కస్టమర్స్ తీసుకుంటూనే ఉంటారు.
ఓకే
సో ఇది కూడా కాస్ట్ వచ్చేసి మీకు టూ ఫైవ్ రేంజ్లో ఉంటుందండి.
ఓకే మంచి ప్రింటెడ్లో వచ్చిందండి, జార్జెట్ మెట్.
హ్యాండ్స్ ఇలా మీకు ఇలా ఉంటుందండి. ఇది చూడండి,
యా, జస్ట్ ఇలా మనకు ఓపెన్లో ఉంటుంది, షోల్డర్ మీద నుంచి ఇలా డ్రాప్ అవుతూ చాలా స్టైలిష్ ఉందండి డ్రెస్ అయితే. నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్లో ఆలియా కట్లో
ఆలియా కట్ ఇప్పుడు ట్రెండింగ్ ఆలియా కట్ అండి. సో అందుకే మేము ఆలియా కట్టే చూపిస్తున్నాము. అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. మీరు ఓన్లీ జస్ట్ మీరు చెప్తే మీకు అన్నీ చూపిస్తామండి. వీడియో కాల్ చేస్తే అన్నీ చూపిస్తాం.
జార్జెట్ మెటీరియల్ మీద floral print crusher material వచ్చింది.
crush material వచ్చేసి టూ, ఇది కూడా ఎయిటీన్ హండ్రెడ్ రేంజ్లో ఉందండి.
ఓకే, సో ఇలా వచ్చేస్తుంది.
ఇప్పుడు ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే
చెప్పాను కదా డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ అని చెప్పాను కదా.
ఓకే
సో అదే ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఓకే
మీరు బయట డిస్ప్లేలో కూడా ఉంది నా దగ్గర.
అవును,
సో కాస్ట్ వచ్చేసి ఇది ఫోర్ ఫైవ్ ఆ రేంజ్లో ఉంటుందండి.
ప్యూర్ చినాన్తో వచ్చింది, లాంగ్ స్లీవ్స్తో వచ్చిందండి.
ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ అండి.
అండ్ దుపట్టా కూడా మనకి క్రషెడ్ లాగా డ్యూయల్ కలర్ కూడా చాలా బాగుంది.
దుపట్టా కూడా క్రషర్లో వస్తుంది, చాలా బాగుంది. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. నేను only just fabric and collection చూపించాను. సో మీరు వీడియో కాల్ చేస్తే ఇంకా చూపిస్తాను.
సో క్రాప్ టాప్స్ చూస్తున్నామండి, చెప్పండి బ్రో.
ఇది ఆర్గన్జా మెటీరియల్ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఇట్లా చాలా మంది క్రాప్ టాప్స్లో అడుగుతున్నారు ఆర్గన్జా మెటీరియల్లో.
ఓకే,
అది హెవీ కాస్ట్ ఉంది కదా, ఇది రీజనబుల్ కాస్ట్లో మీకు ఎయిటీన్ హండ్రెడ్ రేంజ్లో వచ్చేస్తుంది.
ఇది కూడా బాగుందండి. ఇదంతా కూడా స్టోన్ వర్క్ మిర్రర్ వర్క్ వచ్చింది. so యా, సింపుల్గా చాలా బాగుంది, వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్లో.
front and back work ఉంటుందండి. దుపట్టా కూడా నెట్ ఉంటుంది. సో
నెక్స్ట్ వెరైటీ,
నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి, ఫుల్ హెవీ వర్క్తో దుపట్టా ఇది కూడా చాలా బాగుంటుంది.
ఇది మెటీరియల్ ఏమొస్తుంది బ్రో?
మెటీరియల్ మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి, మస్లిన్ సాఫ్ట్ ఉంటుంది.
ఓకే, సో ఇదేంటంటే కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్, మొత్తం కూడా స్టోన్ వర్క్ మిర్రర్ వర్క్ వచ్చిందండి. లోపల కూడా can cans ఉన్నాయి, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే వర్క్ వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లో ప్రింటెడ్లో మనకి క్రాప్ టాప్ ఇచ్చారు. దుపట్టా యా పెద్ద దుపట్టా,
దుపట్టా కూడా హెవీగా ఉందండి. పెద్ద దుపట్టా సీక్వెన్స్ వర్క్తో వచ్చిందండి,
ఓకే సీక్వెన్స్ బుటీస్ తోటి వచ్చిందండి. సో చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. ఇది కూడా Cost వచ్చేసి త్రీ ఫైవ్ రేంజ్లో ఉంటుంది.
Price bro? త్రీ ఫైవ్ రేంజ్లో. Okay next.
ఇలా హెవీ పీసెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటుందండి. ఇది full heavy sequence వర్క్తో వచ్చింది.
Okay ఓకే
దీంట్లో కలర్స్ ఉన్నాయండి, త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
okay front and back sequence imported fabric ఉంటుంది కదా.
Front and back important fabric ఉంటుంది.
ఓకే
సో ఇలాంటి దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇది కూడా కట్ వర్క్ వచ్చింది చూడండి. బ్లౌజ్ హెవీగా ఉంటుందండి. దుపట్టా కూడా హెవీ, I mean నెట్లో వచ్చింది, సీక్వెన్స్ వర్క్తో వచ్చిందండి.
ఓకే
చాలా బాగుంటుంది. ఇది కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ థౌజండ్ రేంజ్లో ఉంటుందండి.
ఓకే bro.
ఇది ఇంకోటి ఫ్యాబ్రిక్ అండి, ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది. సో ఈ ఫ్యాబ్రిక్ అనేది మళ్ళీ ఫ్రాక్స్లో కూడా ఉంది నా దగ్గర ఇది.
Okay long ఫ్రాక్స్లో కూడా
so printed స్టైల్లో ఉంటుంది ఇది బేసిక్గా.
సో స్కర్ట్కి మనకి can cans అవన్నీ ఉంటాయి.
Can cans ఉంటాయి. సో అన్నిటికీ can can ఉంటుందండి. ఈ ప్రింట్
ప్రింటెడ్లో వచ్చింది. అండ్ క్రాప్ టాప్ మీద మాత్రం కొంచెం హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
దుపట్టా నెట్టెడ్.
దుపట్టా నెట్ ఉంటుంది.
ఓకే, ఇక్కడ ట్రయల్ రూమ్ కూడా ఉంటుందండి.
ట్రయల్ రూమ్ కూడా ఉంటుందండి.
సో
ఇది హెవీ వర్క్తో పింక్ కలర్ అండి, చాలా బాగుంటుంది.
చికెన్ కర్రీ సీక్వెన్స్ వర్క్తో వచ్చిందండి. లెహంగా మొత్తం ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలాగే వస్తుంది ఇదే వర్క్ తోటి.
దీంట్లో ఇంకో కలర్ కూడా ఉందండి, టూ కలర్స్ ఉంటాయి.
ఓకే
మీరు వీడియో కాల్ చేస్తే మీకు కలర్ చూపిస్తాను.
ఓకే బ్రో, ఇలా విత్ దుపట్టా తోటి వచ్చింది.
దీని కాస్ట్ వచ్చేసి మీకు చెప్తాను. కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటుంది.
ఓకే
సో ఇంకోటి ఇది ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్ అవుతుంది.
ఓకే
సో ఆ కలెక్షన్లో కూడా నేను కూడా మెయింటైన్ చేస్తున్నాను. సో ఫ్యాబ్రిక్ బయట కొనే కన్నా నా దగ్గర తీసుకుంటే మీకు జెన్యున్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ ముట్టుకున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే పెద్ద దుపట్టా వచ్చిందండి.
ప్రింటెడ్ స్టైల్లో వచ్చిందండి. సో ఫుల్ ఇక్కడ కూడా can can ఉంటుంది, ప్రింటెడ్ మోడల్ ఇది.
ఆర్గాన్జా దుపట్టా ఇచ్చారు.
ఆర్గన్జా దుపట్టా, ఇది కూడా మీకు త్రీ ఫైవ్ రేంజ్లో ఉంటుందండి. దుపట్టా కూడా ఆర్గన్జా అండి, చాలా బాగుంటుంది,
క్రాప్ టాప్ మీద కూడా హెవీగా వర్క్ ఇచ్చారండి. లైట్ వెయిట్ ఉంది డ్రెస్.
లైట్ వెయిట్ ఉంటుందండి. ఇది ఇంకోటి అండి నా దగ్గర ఫుల్ మూవింగ్ కలెక్షన్ అండి.
ఓకే ఓకే
ఇది చాలా చాలా ఫాస్ట్ ఉంది, ఇది చాలా బాగుంటుంది. దీంట్లోనే ఇంకో టూ త్రీ మోడల్స్ ఉన్నాయి నా దగ్గర. మీరు వీడియో కాల్ చేస్తే మీకు అన్నీ చూపిస్తాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఉంటుంది, మీకు చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది ఇది కూడా. మెహందీస్కి దానికి మంచి కలర్ ఆప్షన్ అండి.
ఇది కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ థౌసండ్ రేంజ్లో ఉంటుంది. ఫోర్ థౌసండ్ మీకు డిస్కౌంట్ దీంట్లో టెన్ పర్సెంట్ ఇస్తున్నాను. మీరు ఏ కలెక్షన్లో తీసుకున్నా కానీ టెన్ పర్సెంట్ ఉంటుందండి.
ఓకే అండి, చాలా మంచి వెరైటీస్ చూపించారండి. Thank you for watching and happy shopping friends.